అందరికీ నమస్కారం. ఇండియా సిస్టర్స్ కిచెన్కి స్వాగతం. మేము మీ లతాను, ఈరోజు ఒక స్నాక్స్ రెసిపీ దాన్ని చేసి చూపించిపోతాము.
అమ్మును.
అమ్ము, నువ్వు చెప్పమ్మా దాని గురించి.
మనము ఎప్పుడు శనగపప్పు మినపప్పు పిండిలోదా వడ, బజ్జీ, బోండాలు చేస్తాము. అయితే ఈరోజు మంచి టేస్ట్లో కందిపప్పులో పకోడీలు చేస్తాము. ఇది ఈజీగాను చాలా సింపుల్గాను ఉండే ఈ రెసిపీ ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలని అనిపించును. అది ఎలా చేసేదని చూస్తామా?
ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడుదా మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు. ఇప్పుడు రండి ఎలా చేసేది చూస్తాం.
ఈ తమిళనాడు స్టైల్ కందిపప్పు పకోడీలు చేసేదానికి కాల్ కిలో అంటే 250 గ్రాములు కందిపప్పుని ఒక గంట సేపు నానబెట్టిండాను. మినిమం ఒక గంట సేపు అయినా నానల్లా, లేదంటే బాగుండదు. నానిన తర్వాత మిక్సీ జార్లో వేసి 80% అంతా బరక్కగా గ్రైండ్ చేసుకుంటాం. చూడండి, పప్పుని ఇలాగా గ్రైండ్ చేసి అయ్యింది. దీనికి కావాల్సిన మసాలాని గ్రైండ్ చేసుకుంటాం. ఒక మిక్సీ జార్లో 7 ఎండుమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బలు, 1.5 టీ స్పూన్ ధనియాలు, కట్ చేసిన 1 ఇంచు అల్లం, 1 టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాం. పప్పుకు కావాల్సిన మసాలా గ్రైండ్ చేసి అయ్యింది. దీన్ని పప్పులో వేసుకుంటాం. తర్వాత సన్నగా కట్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయని వేస్తాను. కట్ చేసిన ఒక పిడికెడు కొత్తిమీరని వేస్తాను. మళ్ళా అర పిడికెడ కట్ చేసిన కరివేపాకుని వేసి బాగా మిక్స్ చేసుకుంటాం. చూడండి, మసాలా గ్రైండ్ చేసిన పప్పు ఇలాగా మిక్స్ చేసి చేసిండాను. దీనిలో కొంచెం కూడా నీళ్లు వేయలేదు. మసాలా గ్రైండ్ చేసేదానికి ఒక 2 టేబుల్ స్పూన్ మట్టుమే నీళ్లు పోసిండాను. ఇలాగా ఉంటేనే పకోడీలు బాగా క్రిస్పీగా ఉండు. ఇప్పుడు దీన్ని నూనెలో వేసి ఫ్రై చేస్తాం. నేను ఇప్పుడు కడాయిలో కావాల్సినంత నూనె పోసి వేడి అవ్వని, నూనె వేడి అయ్యిందనే కొద్దిగా పిండి వేసి నూనె వేడి అయ్యిందా అని చెక్ చేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా పిండిని వెయ్యాలి. వడల్లాగా తట్టి వేయకుండా పిండిని గిల్లి గిల్లి వెయ్యాలి. ఇప్పుడు నూనె వేడి అయ్యిందా అని చూస్తాం. నూనె వేడి అయ్యింది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొద్ది కొద్దిగా వేస్తాము.
ఈ కందిపప్పు కునుకుని మీరు టీ కాఫీతో తినొచ్చు, వెరైటీ రైస్తో సైడ్ డిష్గా తినొచ్చు, రసం అన్నం సాంబార్ అన్నంతో కూడా తినొచ్చు, బాగుండు. దీన్ని వేడివేడిగా తినాలండి. కొంచెంసేపు అయితే కొంచెం మెత్తగా అయిపోను, అంటేను టేస్ట్ బాగానే ఉండు. అయినా వేడి వేడిగా తిని చూడండి, సూపర్గా ఉండు.
అక్క, ఒకటి ఇవ్వండి ఇట్లా. ఉప్పు కారం సరిగ్గా ఉందా అని చూస్తాము, క్రిస్పీగా ఉందా అని.
సౌండ్ నాకు వింటిందే.
బాగాదా ఉంది. బాగాదా ఉంది కాదు, బాగా ఉంది.
అవునవును, బాగుంది.
చూడండి, వేడి వేడిగా కందిపప్పు పకోడీలు రెడీ అయింది. మీరు ఇలాగా చేసి చూడండి, మీకు చాలా ఇష్టం అవును.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.